బోధన్ నియోజకవర్గంలో ఇసుక మాఫియా అక్రమాలను నిర్భయంగా రాస్తున్న పత్రికా సోదరుల దిష్టిబొమ్మ దహనం చేయడం హేయమైన చర్య. దీనిని బోధన్ నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. మీడియా సోదరులందరికీ అండగా ఉంటాము. జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, పట్టణ అధ్యక్షులు గోపి కిషన్, వివిధ మండలాల అధ్యక్షులు సిర్ఫా సుదర్శన్, ద్యాగా సరీన్, రావు బా గంగాధర్, కోలా ఇంద్రకరణ్, కా ఖ్యాతం యోగేష్. భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం.
గురువారం రోజు మధ్యాహ్నం సడన్గా అధికారుల నుంచి, కలెక్టర్ గారి నుంచి వెంటనే ఖండగాం ఏదైతే సిద్ధాపూర్ ఇసుక డంప్ ఉందో, ఇసుక క్వారీ ఉందో దాన్ని సడన్గా ఆపేయమని పైనుంచి ఆదేశాలు వచ్చినాయి. ఆదేశాలు రాగానే వీళ్ళేదో ఇసుక మాఫియా వాళ్ళంతా కలిసి ఏదో కొంపలు మునిగిపోయినట్టు వాళ్ళకు యూనియన్ పెట్టుకొని దాన్ని వచ్చేసి ఏదో సుదీర్ఘమైన అనుభవం ఉన్న బలరాం రాజు గారు, అదేవిధంగా పదిహేను సంవత్సరాలు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న సోదరుడు తారాచంద్ గారి దిష్టిబొమ్మలు దహనం చేయడం అనేది చాలా దురదృష్టకరమైన చర్య. ఇది అది పైగా మన బోధన పట్టణంలో జరగడం ఇది చాలా దురదృష్టకరం. దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. అదేవిధంగా విలేకరులు ఎవరైతే ఉన్నారో, ప్రెస్ ఏదైతే ఉందో వాళ్లకు మేము వెన్నుదన్నుగా తప్పకుండా ఉంటామని తెలియజేస్తున్నాం. మరొకసారి ఇసుక మాఫియాకు మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఇలాంటి చర్యలు మానుకోండి. మీరు ఏదైతే ఉన్నారో మీరు కరెక్ట్గా చేసినట్టయితే బలరాం రాజు గారు నలభై సంవత్సరాలు ఎన్నో గవర్నమెంట్లు, ఎంతోమంది ఎమ్మెల్యేలు ఆయన ముందు వెళ్ళారు, వచ్చారు. అదేవిధంగా గత మూడు పర్యాయాలు కూడా మన తారాచంద్ సోదరుడు ఆయన కూడా మూడు ముగ్గురు ఎమ్మెల్యేలను ఆల్రెడీ చూసి చూసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులపైన ఇలాంటి అభాండాలు మోపి వారి వారి దిష్టిబొమ్మలు దానం చేయడం అనేది దురదృష్టకరం. అదేవిధంగా అదేవిధంగా వాళ్ళు వాళ్ళే ఉల్టా వెళ్ళి కల కలెక్టర్ సబ్ కలెక్టర్ని కలవడం, ఏసీపీని కలవడం ఇది చాలా ఇది బోధన్ నియోజకవర్గంలోనే చెల్లుతుందని అనిపిస్తుంది. ఇలాంటి ఏదైతే సంస్కృతి ఉందో ఇలాంటి సంస్కృతి మానుకోవాలని మరొకసారి హెచ్చరిస్తూ దీన్ని పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుందని తెలియజేస్తూ ఉన్నాం.
బోధన్ పట్టణంలో మొన్న ఏదైతే టీ న్యూస్ తారా తారా చంద్ గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ మరియు అలాగే నమస్తే తెలంగాణ బలరాం రాజు గారి యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం అనేది చాలా ఏహమైన చర్య. భారతదేశంలో ఫోర్త్ పిల్లర్గా అంతా రన్ చేసే ఒక ఈ జర్నలిజంపై ఇంత కక్ష సాధింపు అనేది చాలా దుర్మార్గము. చేసేది ఇసుక మాఫియా. ఉన్నది ఉన్నట్టుగా రాసినందుకు పత్రికా మిత్రుల దిష్టిబొమ్మ దానం చేయడం అనేది ఇప్పటిదాకా తెలంగాణలో కానీ దేశంలో కానీ ఎక్కడ కూడా మేము చూడలేని ఒక దృశ్యాలు ఈరోజు బోధన్ పట్టణంలో చూస్తూ ఉన్నాం. కావున భారతీయ జనతా పార్టీ ఈ యొక్క దుశ్చర్యని ఖండిస్తూ ఇది ఒక ఏమైన చర్యగా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. జర్నలిజం మీద ఇట్లాంటి ఒక ఆగడాలు నిర్వహించొద్దని చెప్పేసి, అలాగే జర్నలిస్టుకు భారతీయ జనతా పార్టీ బోధన్ నియోజకవర్గం అన్ని మండల అధ్యక్షులు బోధన్ నియోజకవర్గం వారికి పూర్తిగా మద్దతుగా ఉంటామని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.